ఆషాఢ మాస బోనాల ఉత్వాన్ని పురస్కరించుకొని బండగూడ తహశీల్దార్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో డిప్యూటీ తహసీదార్ రాధిక రెవెన్యూ ఇన్స్పెక్టర్ శివకుమార్ మధుసూదన్ రెడ్డి వీఆర్ఓ కృష్ణాగౌడ్ మహేష్ కుమార్ చార్మినార్ ఎంఆర్ఓ నిహారిక అసిస్టెంట్ ఆఫీసర్ శ్రీదేవి రికార్డు సీనియర్ అసిస్టెంట్ ప్రవీణ్ కుమార్ రాజేందర్ తదితరులు బాజా జోగిని భవిత నిత్యాలతో వెళ్లి లాల్ దర్వాజా సింహ వాహిని శ్రీ మహంకాళి అమ్మవారికి బోనం సమర్పించారు అనంతరం లాల్ దర్వాజా సింహ వాహిని శ్రీ మహంకాళి అమ్మవారి చైర్మన్ బి మారుతి యాదవ్ ప్రచారకర్త యశ్వంత్ కుమార్ గౌడ్లను ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా కె ప్రవీణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ చరిత్రలో మొట్టమొదటిసారిగా లాల్ దర్వాజా సింహ వాహిని శ్రీ మహంకాళి అమ్మవారికి తహసీల్దార్ ఆధ్వర్యంలో బోనం సమర్పించడం సంతోషకరంగా ఉందన్నారు ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నారని తెలిపారు ఈ పాల్గొన్నారు

ಅದನ್ನ ಕೊಡೋದು ಲೇಟ್ ಇಲ್ಲ ಸೈಡ್ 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 అందరికి నమస్కారం ఈరోజు బండ్లగూడ తహసీల్ కార్యాలయం నుండి బోనం అమ్మవారికి తీసుకురావడం జరిగింది ఇందులో భాగంగా అమ్మవారు రాష్ట్ర ప్రజలను అదేవిధంగా దేశ ప్రజలను సుఖ సంతోషాలతో చూడాలని చెప్పేసి అదేవిధంగా సరైన సమయానికి వర్షాలు పడి రైతులకు కూడా మంచి పంటలు కూడా పండించి భక్తులను మంచిగా చూసుకోవాలి చల్లగా చూసుకోవాలనే ఉద్దేశంతో మేము తహసీల్ కార్యాలయం నుండి బోనం సమర్పించడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా అమా మన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఆషాఢ మాస శుభాకాంక్షలు మళ్ళొకసారి తెలియజేసుకుంటున్నాను ధన్యవాదాలు